Hi friends, welcome to Ismart Aruna vlogs. Hyderabad వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. హైదరాబాద్ వెళ్ళిన మొదటి రోజు మార్నింగ్ అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్కి, అలాగే జూబ్లీ హిల్స్ పెద్దమ్మతల్లి గుడికి వెళ్ళానని చెప్పి ఆల్రెడీ వ్లాగ్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూసేయండి. అదే రోజు సాయంత్రం అయితే మేము చార్మినార్ చూడడానికి వెళ్ళాము. ఇంకా చార్మినార్ చూడడానికి వెళ్తే ఇంక షాపింగ్ చేయకుండా వస్తామా చెప్పండి. నేను చార్మినార్ దగ్గర ఏమేమి షాపింగ్ చేశాను అనేది ప్రతిదీ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూసేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. చార్మినార్ చార్మినార్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. హైదరాబాదు వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ చార్మినార్ని చూసి కానీ తిరిగి రారు కదండి. అంత అద్భుతమైన చారిత్రాత్మకమైన కట్టడం ఈ చార్మినార్. పదిహేను వందల తొంభై ఒకటిలో కులీ కుతుబ్ షా ఈ చార్మినార్ని అయితే తన భార్య అయిన భాగమతి కోసం నిర్మించారు అని చాలామంది చెప్తూ ఉంటారండి. అయితే ఈ చార్మినార్ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ అయితే చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ స్టోరీ గురించి మనకెందుకు కానీ ఇప్పుడు చార్మినార్ దగ్గర ఉన్న షాపింగ్ అంతా ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఈ చార్మినార్ గురించి చెప్పాలంటే ఒక వీడియో అయితే సరిపోదు, చాలా స్టోరీలే ఉన్నాయి. దానికోసమే నేను ఇప్పుడైతే ఇంకా అవేమీ చెప్పడం లేదు. మీకు చార్మినార్ దగ్గర షాపింగ్ అంటూ ఉంటారు కదండి చాలామంది, అన్నీ తక్కువ రేట్లకి అమ్ముతూ ఉంటారు అని చెప్తారు కదా. మేము అప్పుడు అవి ఏంటి అనేది నేను చూపిస్తానండి. ఇంతకుముందు మేము రెండు సార్లు చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళామండి. కానీ వెళ్ళిన ప్రతిసారి కూడా మార్నింగ్ అంటే పగలు టైం వెళ్ళేవాళ్ళం అనమాట. అంటే వెలుతురు ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం. అప్పుడైతే మాకు అంత అందంగా ఏమీ కనిపించేది కాదు. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే చార్మినార్ దగ్గరికి నైట్ టైం వెళ్తే చాలా బాగుంటుంది అని చెప్పి, అందుకే ఈసారి అయితే మేము నైట్ టైం అయితే వచ్చామండి. ఇంకా చార్మినార్ దగ్గరికి వచ్చేసరికి టైం ఎయిట్ అయిందనమాట. ఇక్కడ చార్మినార్ దగ్గర గాజులు అయితే చాలా బాగుంటాయి అని చెప్పారు కదా. ఇంతకుముందు నేను కూడా వచ్చినప్పుడు గాజులు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆ గాజులే మీకు చూపిస్తున్నాను. ఇంకా చార్మినార్ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు సెల్ఫీలు, వీడియోలు, ఫొటోస్ తీసుకోకుండా ఉంటారా చెప్పండి. అలాగే నేను మా వారు కూడా ఫొటోస్ కోసం ట్రై చేస్తున్నాము. చార్మినార్ పడట్లేదని నేను అటు ఇటు జరుగుతూ అలా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నామండి. అలాగే ఇక్కడ చూసారా, హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి అంటే కొంచెం పెద్ద సైజు హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఏదైనా మనం టూర్ వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు జతలు బట్టలు అయితే ఈ బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇవి రెండు రకాల హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒక రకం అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఈ వైట్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్లా వచ్చాయి కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ అయితే వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చాడండి. చెప్పడం అయితే కాస్ట్ ఎక్కువే చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం బేరం ఆడుకోవాలన్నమాట ప్రతిదీ కూడాను. అలా బేరం ఆడుకుంటే కొంచెం తక్కువ రేట్లకి అయితే ఇస్తున్నారు. అలాగే ఈ చెప్పులు వచ్చేసి టూ హండ్రెడ్ చెప్తున్నారండి. ఇంక ఇదైతే బేరం అయితే ఏమీ లేదంట. అలాగే ఇంకా ఇయర్ రింగ్స్ కూడా నేను తీసుకున్నానండి. మా వారికి నచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఒకటి ఒక జత అయితే నేను తీసుకున్నాను. అదైతే వీడియో తీయలేదు, అంటే నా ఫోన్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉందండి. వీడియో తీయడానికి కూడా చాలా కష్టం అయ్యేదన్నమాట. ఇంకా అందుకే వీడియో కూడా నేను ప్రతిదీ తీయలేదు. కానీ కొంచెం కొంచెం అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవాలని కొన్ని కొన్ని అయితే వీడియోస్ తీసానండి. ఈ టాప్స్ వచ్చేసి టూ హండ్రెడ్ అని చెప్పారు. అంటే పెద్ద సైజ్ అయితే ఏమీ లేవు, కానీ అన్నీ కూడా చిన్న సైజు ఉన్నాయి. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని చెప్తున్నారు. నేను కూడా ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూస్తున్నాను. చిన్న సైజు హ్యాండ్ బ్యాగ్స్ అనమాట ఇవి. ఫిక్స్డ్ రేటేనండి. ఇవి కూడా అయితే బేరం అయితే ఏమీ లేవు. అయితే మాకు వైజాగ్లో కూడా సేమ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి హ్యాండ్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయి. ఏదో చార్మినార్ దగ్గర తక్కువ రేట్లు ఉంటాయి అని చెప్పారు కదా అని చెప్పి చూస్తున్నాను, కానీ ఇక్కడైతే ఏమి అంత తక్కువ రేట్లు అయితే ఏమీ లేవండి. ఇంకా నాకైతే ఈ హ్యాండ్ బ్యాగ్ నచ్చింది. ఆ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు. తర్వాత అలా టూ హండ్రెడ్కి అడిగాము. మళ్ళీ తర్వాత టూ ఫిఫ్టీకి అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చాడండి. చెప్తున్నాను కదా తక్కువ రేట్లు అంటారు, కానీ అంత తక్కువ రేట్లు అయితే ఏమీ లేవు. చూసారా చార్మినార్ అయితే కలర్స్ చేంజ్ అవుతూ చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే చార్మినార్ దగ్గరికి వచ్చామండి. లోపలికైతే అలౌ లేదు. చుట్టూ కూడా మనకి గేట్లా పెట్టేసి ఉంచారు. ఈ లోపలంతా కూడా ఒక మౌంటైన్ లాగా ఏదో వాటర్ వస్తూ ఉంటుందంట. ఇప్పుడైతే ఏమీ లేదండి. అలాగే నాలుగు వైపులా కూడా చార్మినార్ ఒకేలా ఉంటుంది. నాలుగు వైపులా తిరిగినప్పుడు నేను చార్మినార్ ఎలా ఉందని కూడా నేను మీకైతే చూపిస్తాను. కానీ మేము చార్మినార్ దగ్గరకు వచ్చేసరికి అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఆ వర్షంలోనే ఇక్కడైతే చూసారు కదా మెడలో చైన్స్ అనమాట, చాలా బాగున్నాయండి. ఇవి రోజ్ వుడ్ కలర్ అయితే ఉన్నాయి. ఇవి కూడా నేను నక్లీస్ సెట్ సెట్లా ఉన్నాయన్నమాట. ఇవి కూడా నేనైతే ఒక రెండు సెట్లు అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా హైదరాబాద్ వచ్చాము, చార్మినార్ దగ్గరకు వచ్చాము. బ్యాంగిల్స్ తీసుకోకపోతే ఎలాగా అంటే చార్మినార్ బ్యాంగిల్స్ బాగుంటాయి అంటారు కదా, బాగుంటాయి కూడాను. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా బ్యాంగిల్స్ తీసుకున్నానండి. అవి ఇప్పటికీ చెక్కు చెదరలేదు, అలానే ఉన్నాయి. దానికోసం అని చెప్పి కొన్ని బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. అలాగే ఇటు సైడ్ అయితే అన్నీ కూడా షాపులే ఉన్నాయండి. ఆ చార్మినార్కి ఇది ఇంకొక వైపు అనమాట. ఇంకా నాలుగు వైపులా రోడ్డు ఉంటుంది. ప్రతి రోడ్లోనూ కూడా ఇలా షాపులే ఉన్నాయండి. కానీ వర్షం రావడం వల్ల కొంచెం ఈ చూడడం అయితే కొంచెం కష్టమైంది. ఇంకా పెద్దవాళ్ళతో వచ్చాం కదా, అమ్మా నాన్న వాళ్ళందరితో, వాళ్ళందరూ కూడా ఇంకేం షాపింగ్ చేస్తా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని కూడా ఒక ఒకవైపు హడావుడి పెట్టేశారండి. ఇంకా వర్షం ఎక్కువ అయిపోతుంది కదా, మరి బాగా వర్షం వస్తే హైదరాబాద్లో ట్రాఫిక్లు ఇరుక్కుపోయామంటే మళ్ళీ రూమ్కి వెళ్ళడం కష్టం అవుతుంది కదా అని చెప్పి హడావిడిగా అయితే షాపింగ్ చేశామండి. నేను భయపడినట్టే చార్మినార్ దగ్గరకు వచ్చిన తర్వాతే వర్షం పడింది. హైదరాబాద్ వెళ్తున్నాము, వర్షం పడిపోతే మనకి ఏది కుదరదు అనుకున్నాను. అలా చార్మినార్ దగ్గరికి ఇలా వచ్చామో లేదో ఇలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇదైతే చార్మినార్ బ్యాక్ సైడ్ అనమాట. ఏటు వైపు చూసినా చార్మినార్ అయితే నాలుగు వైపులా కూడా ఒకేలా ఉంటుంది. అలాగే కలర్స్ కూడా చేంజ్ అవ్వడం వల్ల చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుందండి. ఇంక ఇక్కడికి వచ్చేసి నేను బ్యాంగిల్స్ అయితే రెండు సెట్లు బ్యాంగిల్స్ తీసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే కొంచెం తక్కువ కాస్ట్లోనే అనిపించాయండి. కొంచెం మోడల్స్ కూడా న్యూ మోడల్స్గా ఉన్నాయి, బాగున్నాయి. బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చాయి. అందుకే నేను ఎక్కువ అయితే బ్యాంగిల్సే తీసుకున్నానండి. ఇవి మామూలు గాజు గాజులు అంటారు కదా అవన్నమాట. ఇవి కూడా చాలా బాగుంది. ఈ సెట్ వచ్చేసి అంటే ఇలా రోల్లా ఉంది కదా, ఈ రోల్ అంతా కలిపి హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చాడండి. నాకు ఈ పింక్ బాగా నచ్చిందనమాట.
దానికోసం ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ తీసుకుని నెక్లెస్ సెట్ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇంక వచ్చేసేటప్పుడు ఇవైతే బెడ్ ల్యాంపులు అనమాట. ఇవి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాడండి. ఈ బెడ్ ల్యాంపులు కూడా రెండు అయితే తీసుకుని ఇంకా రూమ్కి అయితే బయలుదేరిపోయాము. ఎక్కువ షాపింగ్ చేద్దామన్న వర్షం వచ్చేస్తుందని చెప్పి. ఇదేనండి చార్మినార్ వ్లాగ్. దీని తర్వాత రోజు మేము ఎక్కడికి వెళ్ళాము ఏమిటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please subscribe. Bye bye bye.